జిల్లాలో కొంతమంది గిరిజనుల భూములను లక్ష్యంగా చేసుకుని కబ్జా చేస్తున్నారని, దీన్ని సహించేది లేదని, తప్పు చేసిన వారికి శిక్ష తప్పదని, నష్టపోయిన వారికి న్యాయం చేస్తారని జాతీయ ఎస్టీ కమీషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ హామీ ఇచ్చారు. మహబూబాబాద్ జిల్లాలో జాతీయ ఎస్టీ కమీషన్ సభ్యులు జాటోత్ హుస్సేన్ నాయక్ సుడిగాలి పర్యటన చేశారు. జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ అద్వైత్ సింగ్ జిల్లా అధికారులతో సమీక్షించి వినతులను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐటీడీఏ కార్యాలయాలను సందర్శించడం జరిగిందని, KuraviEkalavyaGurukuలాన్ని విజిట్ చేసి విద్యార్థినుల సమస్యలు తెలుసుకోవడం జరిగిందని అన్నారు.
కురువిలోని ఏకలవ్య స్కూల్ విజిట్ చేయడం జరిగింది. అక్కడ పిల్లల సమస్యలు కూడా తెలుసుకున్న, కొంచెం ఫుడ్ సమస్య ఉంది, కొంత వేరే సమస్యలు కూడా చాలా ఉన్నాయి. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళతో చర్చించడం జరిగింది. వాళ్లకు అక్కడ ఉన్న ఆర్సీఓ గారు ఉండొచ్చు, ప్రిన్సిపాల్ గారు ఉండొచ్చు, మొత్తం నూతనంగా కొత్తగా వచ్చారు అందరూ. కాబట్టి వాళ్ళు ఆల్రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ కలెక్టర్ దృష్టిలో కూడా ఇప్పుడు పెట్టడం జరిగింది. అలాగే ఇవాళ మానుకోట జిల్లా కలెక్టర్ ఆఫీస్ దాదాపు రెండు గంటలు రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో చాలా వరకు కొన్ని సమస్యలు సాల్వ్ అయినాయి. కొన్ని కొంత టైం ట్యాగ్, కొన్ని పది రోజులు అయ్యేటివి ఉన్నాయి, కొన్ని పదిహేను రోజులు అయ్యేటివి ఉన్నాయి, కొన్ని రెండు రోజులు టైం ఇచ్చాను. పోయినసారి కన్నా ఎక్కువ అధిక సంఖ్యలో పబ్లిక్ రావడం, అనేక టైప్ పిటిషన్స్ అన్నీ ఏమి చూసినా last end of the day భూమి భూ సమస్య మాత్రమే ఉంది. ఈ పది సంవత్సరాల్లో భూదందాలు ఎక్కువై అక్రమ దందాలు ఎక్కువ చేసి ఇక్కడ ఉన్న కొంతమంది రాజకీయ నాయకులే అనుకోవచ్చు, వాళ్ళ అండదండలతోని కొంతమంది ఇష్టారాజ్యంగా కొన్ని ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఆ సమస్యలు ఆ రోజు పోయి ఇన్ని రోజులు నోరు మెదుపుకొని ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది. గవర్నమెంట్ మారగానే వాళ్ళందరూ బయటికి రావడం జరిగింది. అలాగే నేను కూడా ఇక్కడ నుండి మానుకోట బిడ్డనే కాబట్టి, మానుకోట నుండి వచ్చాను కాబట్టి నాకు ఆటోమేటిక్ వాళ్ళందరూ నేను ఎస్టీ కమిషన్ అయినాను, మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో చాలామంది రావడం జరుగుతుంది. ఏది ఏమైనా.